విష్ణు సహస్రనామాల్లో శ్రీ మహావిష్ణువుకి వృషాకపి అనే నామం ఉంది. వృషము వృషభము అంటే ఎద్దు, కపి అంటే వానరము. అయితే ఈ అర్థాలతో మనం పరమాత్మకి ఈ నామాన్ని మనం సమర్థించలేము. అంచేత దీన్ని కొంచెం లోతుగా అంతరార్థం చూడాలి. ఇక్కడ వృషభము అంటే ధర్మము అనే అర్థం కూడా ఉంది. ధర్మస్వరూపుడు పరమాత్మ కాబట్టి వృషభము వృషభము అనే నామ పదంతో సంకేతంగా చెప్పాము. ఇక కపి అంటే క క అంటే నీరు, అపాత్ అంటే భూమిని ఉద్ధరించినవాడు. అంటే నీటి నుండి భూమిని ఉద్ధరించినవాడు ఎవరు? పరమాత్మ అయిన విష్ణువు యొక్క అవతారమైన వరాహమూర్తి. అంచేత ధర్మస్వరూపుడు వరాహమూర్తి రూపముతో ఉన్న పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువుని వృషాకపి అనే నామంతో సూచించారు. స్వస్తి.